హలో నమస్తేనండి, నేను మిసెస్ హనుమంతరావు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మీకు మామిడి అల్లం ఎలా నాటుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటనేది చెప్తానమాట. ఇంతకుముందు హార్వెస్ట్ చేసాం అల్లం, చూసే ఉంటారు మీరు ఆ వీడియోని. అదే అల్లాన్ని ఒక పక్కకు పెట్టామన్నమాట. చూడండి మొక్కలు ఎలా వచ్చినాయో. ఇలా మొక్కలు వచ్చిన తర్వాత పెట్టుకుంటే మనకి తొందరగా గ్రోత్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది ఎలా నాటుకోవాలనేది మీకు నేను చూపిస్తాను. ఇది దీనివల్ల పచ్చడే కాదండి, దీంతో చేసుకునేది కూర వంటలే కాదు, హెల్త్ స్కిన్కి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇది ఇలాంటివి తీసుకుంటే చిన్న చిన్నవి ఇలా పిలకలు వస్తాయి కదా, పిలకలు వస్తే దానికి బాగా ఉంటుంది గ్రోత్. దీన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, చాలా పెద్దగా ఉంది. ఇంకొకటి నేను ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాను, దాన్ని కూడా నేను చూపిస్తాను. ఈ అల్లంతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది 2 స్పూన్ల అల్లం జ్యూసు, 2 స్పూన్ల పాలు, కొంచెం రోజ్ వాటర్ కలుపుకొని ముఖానికి పట్టించి ఓ 20 మినిట్స్ తర్వాత కోల్డ్ వాటర్తో కడుక్కుంటే మొహం చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొకటి నువ్వుల నూనె అనమాట. 100 గ్రాముల నువ్వుల నూనె తీసుకోండి, ఓ 25 గ్రామ్స్ అల్లం వేసి మరిగిచ్చేసి గోరువెచ్చటి నూనె అప్లై చేస్తే ఒంటికి బాడీ పెయిన్స్ అవన్నీ తగ్గుతాయి అన్నమాట. ఇలా చాలా ఉన్నాయి దీంట్లో బెనిఫిట్స్. ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి, 1 ఇంచ్ అల్లం ముక్క, దాన్ని జ్యూస్ చేసి కొంచెం పసుపు వేసుకొని తాగండి, ఫ్రెష్ డ్రింకు. దానివల్ల చాలా గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. ఇగో చూడండి, ఇలా పిలకలు ఉంటాయి కదా, పూర్తిగా మునిగేట్టు కాదు, ఇలా కొంచెం బయటికి కనిపించేట్టు పెట్టండి. ఇప్పుడు తొందర మొక్క మునిగిపోతే మళ్ళీ బయటికి రాకపోవచ్చు. ఇలా కొంచెం మొక్క పెరిగే వరకు కొంచెం షేడ్లో ఉంటే బాగుంటుంది. మీకు నీడని పెట్టే చూపిస్తున్నాను. ఒక 5-6 ఇంచెస్ మొక్క పెద్ద అయిన తర్వాత కొంచెం ఎండలోకి మార్చుకోవచ్చు. ఇవి చూడండి, పిలకలు బయటకు ఉండేట్టుగా పెట్టండి. అప్పుడు హార్వెస్ట్ చేసాము, దీన్ని ఒక పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత మొక్కలు వచ్చినాయి ఇవన్నీ. ఇంతకుముందు కొంత పెట్టాను నేను. ఇది పెట్టేది వీడియో కూడా చూపిద్దామని చాలామంది అడిగారు, ఎలా చేస్తారు ఎలాగనేది.
ఇదండి, ఈ రకంగా పెట్టుకొని వాటర్ పోసుకోండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఆరోగ్యానికి. కొంచెం అల్లం జ్యూసు, కొంచెం కొబ్బరి నూనె కలిపి ఒంటికి మర్దం చేసుకుంటే ఒంటి దురదలు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకొకటి వచ్చేసి పచ్చడి చేసుకుంటాము. టీ కూడా చాలా బాగుంటుందండి మ్యాంగో ఫ్లేవర్ వచ్చి. ఇంకా నేను పెరిగింది చూపిస్తాను కొంచెం చూడండి, పెరిగిన మొక్కని ఒక్క నిమిషం. ఇంకా చూసారు కదా, ఇలాగ కొంచెం కొంచెం బయటకు వచ్చేట్టు పెట్టుకుంటే మొక్క బాగా వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు పెట్టింది, ఇది 1 మంత్ బ్యాక్ పెట్టానండి. ఇది కూలర్ది ట్రే అనమాట, అడుగు భాగం. దీంట్లో కరివేపాకు మొక్క ఉంది, పచ్చిమిర్చి ఉంది. ఇదిగోండి 1 మంత్ బ్యాక్ పెట్టాను, ఇంత బాగా పెరిగింది చూడండి ఒకసారి. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉన్న మామిడి అల్లాన్ని అందరూ పెంచుకుంటారని ఆశిస్తాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Happy gardening.